బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే అందరికీ ఆదర్శప్రాయుడని నవనిర్మాణ సేన వ్యవస్థాపక అధ్యక్షులు తాళ్లూరు రాము తెలిపారు. జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జ్యోతిరావు పూలే దంపతులు మహిళల అభివృద్ధి కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేసిన మహోన్నత వ్యక్తులు అన్నారు. వారి ఆశయాలు నేటికీ కొనసాగుతున్నాయంటే వారు చేసిన సేవలు అని కొనియాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ ఆయన అడుగుజాడల్లో పయనించాలని, అదే మనము ఆయనకిచ్చే ఘన నివాళి అని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పీడిత ప్రజల ఈరోజు పీడిత ప్రజల పక్షాన నిలబడి అందరూ కూడా బాగుండాలి అని చెప్పనేసి ఉద్యమించినటువంటి ఏకైక వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు నవనిర్మాణ సేన ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ రోజుల్లో భారతదేశంలో ఉండే ప్రజలు వివక్ష అనే దాన్ని ఎదుర్కొనే రోజుల్లో, అంటరానితనం అనే ఎదుర్కొనే రోజుల్లో అంటరానితనాన్ని నిషేధించాలా, వివక్ష అనేది ఉండకూడదు అని చెప్పనేసి అంటరానితనాన్ని ప్రాణదోరేదానికి నడుంబిగించినటువంటి ఏకైక వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అటువంటి వ్యక్తి ఈరోజు బీసీలందరూ కూడా, బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈరోజు సుభిక్షంగా ఉన్నారు, రాజకీయంగా ఆర్థికంగా ఉన్నారంటే ఎంతో కొంత, అంటే పూర్తిగానే నేను చెప్పటం లేదు, కొద్ది శాతం అన్నా సంతోషంగా ఉన్నారంటే దానికి ఆ మహానుభావుడు చేసినటువంటి పోరాట ఫలితాలు అని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పటికీ కూడా సామాజిక న్యాయం ఎంతవరకు కూడా జరగడం లేదని చెప్పనేసి మేమైతే పూర్తిగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ మహానుభావుడు ఏ కులం అయితే అణగారి ఉంటుందో, ఏ కులం అయితే ఆర్థికంగా సామాజికంగా వెనకబడి ఉంటుందో ఆ కులాన్ని ముందుకు తీసుకొచ్చి వాళ్ళని రాజకీయంగా చైతన్యపరిస్తే ఆ కులం అన్ని రంగాల్లో ముందుకు వస్తుందని చెప్పని చెప్పినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కానీ ఆ మహానుభావులు ఇద్దరు చెప్పినా కూడా, వారు ఎన్నో పోరాటాలు చేసినా కూడా ఇప్పటికీ ఎన్నో కులాలు కనీసం వార్డు మెంబర్ గా కూడా గెలవలేని కులాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి కులాల్ని ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎన్నికలు వచ్చేటప్పుడు వాళ్ళ మీద ఎనలేని ప్రేమ చూపిస్తూ వాళ్ళని దగ్గరకు చేర్చుకొని మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పనేసి ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళని పక్కన పెట్టేసి కొన్ని కులాలనే దగ్గర చేర్చుకొని వాళ్ళని అన్ని రంగాల్లో బాగుపరుస్తా ఉన్నారని చెప్పనేసి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక చిన్న కులంగా మేమందరూ ఉండేవారు, చిన్న కులాలందరూ కూడా బీసీలుగా పిలువబడే మేము బీసీలుగా ఏ నా ఏ రోజు కూడా మేము రాజకీయ పదవులు అనుభవించిన దాఖలాలు లేవు. కనీసం చిన్న చిన్న నామినేటెడ్ పదవులు కూడా మా చిన్న చిన్న కులాలకి లేవు. అన్ని ఒకరి రెండు మూడు కులాలకే కట్టబెట్టి మేము బీసీలకు న్యాయం చేసాం, సామాజిక న్యాయం చేసాం అని చెప్పి చెప్పుకునే రాజకీయ నాయకులందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, సామాజిక న్యాయం అంటే అన్ని కులాలు కూడా రాజకీయంగా ఆర్థికంగా లబ్ధి చేకూరిస్తేనే సామాజిక న్యాయం జరుగుతుంది. కానీ ఇక్కడ సామాజిక న్యాయం జరగడం లేదు. ఏదైనా సరే చట్టసభల్లో అడుగుపెట్టలేని కులాలు ఉన్నాయి, కనీసం కార్పొరేటర్ గెలవలేని కులాలు ఉన్నాయి. సరే, వాళ్ళు చట్టసభల్లో అడుగుపెట్టలేదు, కార్పొరేటర్ గా గెలవలేదు, కనీసం నామినేటెడ్ పదవులు వచ్చినప్పుడు కూడా వాళ్ళు గుర్తు గుర్తుకు రావడం లేదు. ఇకనైనా కూడా బీసీల పక్షపాతి అని చెప్పి చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. గత ఎన్నికల్లో కూడా బీసీలకి ఆయన న్యాయం చేశారు. కానీ ఇప్పుడు కూడా అదే విధంగా బీసీల్లో అన్ని కులాల్ని దగ్గరకు చేర్చుకోమని చెప్పనేసి బీసీల పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారికి నేను సవినయంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.